అనంతపురం గొందిరెడ్డిపల్లి గ్రామంలో తెదేపా వైకాపాల మధ్య జరిగిన వాగ్వాదంలో గాయపడిన గ్రామస్తులను ప్రభుత్వ ఆసుపత్రిలో వైకాపా నాయకులు ఎమ్మెల్సీ వెన్నపూస గోపాల్ రెడ్డి, జడ్పీటీసీ సభ్యుడు రవీందర్ రెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పసుపు కుంకుమ కార్యక్రమం నిర్వహించి వచ్చే ఎన్నికల్లో టీడీపీకి ఓటేస్తామని పాలతో ప్రమాణం చేయాలని మంత్రి సోదరుడు మురళి డ్వాక్రా మహిళలపై ఒత్తిడి తెచ్చాడని, దీనిని నిరాకరించిన మహిళలపై దాడి చేస్తారని, ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. గాయపడిన మహిళలకు మంత్రి క్షమాపణ చెప్పాలని, ఇందుకు కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలన్నారు.
Media media
ఆయన ఆయన పేరు మీద పద్నాలుగులో ఒక రూపాయి తీసుకురానా తెస్తారులే, పోతారు పోతారు.
Okay okay.
అట్లా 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 మా ఇంటి జరిగింది అసలు నేను
ఏమో సార్, నేను ఫస్ట్ నాకు తగిలింది, మళ్ళీ ఆ తర్వాత
జరిగింది చెప్పండి.
ఏం జరిగింది, ఎలా జరిగింది?
గ్రామంలో పసుపు కుంకుమ కార్యక్రమం జరుగుతున్నా జరుగుతుంటే సీనా అనే పిల్లోడు కమిటీ జన్మభూమి కమిటీ ఆడవాళ్ళని అనుకున్నా ఆడవాళ్ళని ఇద్దరు సభ్యురాలను ఇద్దరు కొట్టినారు వాళ్ళు, టీడీపీ వాళ్ళు. దాన్ని కక్షతో వాళ్ళు సారీ చెప్పమంటే వీళ్ళు నీకేం సంబంధం, ఆడోళ్ళు కొత్త నీకేం సంబంధం అంటే దానికి సారీ చెప్పంటే చెప్పలే వాళ్ళు. సారీ చెప్తే మేము ఊరుకో ఉంటాము పోతామన్నాము. వాళ్ళు ఏమీ చెప్పలే. పోలీసులు వచ్చి మమ్మల్ని మేము నూక్కొని పోయినారు, మేము ఊరుకున్నాము. పోతా పోతా వాళ్ళు ఊర్లో పోయేటప్పుడు రాళ్ళు ఉన్నట్టుండి మా మీద దాడి చేసినారు.
ఉమ్.
అదేవిధంగా మళ్ళీ బండమిందపల్లి దగ్గుబాటి ప్రసాద్, మురళి వాళ్ళు, శ్రీరామ్ వాళ్ళు అంతా సుమోల్లో కట్టెలు రాళ్ళు అన్నీ తీసుకొని వచ్చి మళ్ళా మా గ్రామాన్ని ముట్టడి చేసి చాలా మందిని గాయపరిచారు.
ఉమ్. ఉమ్.
కొట్టుకుని పడినాయి, ఐదారు మంది పడినాయి.
ఉమ్.
అదేవిధంగా పోలీసు సార్ కొన్న ఒక సార్ కొన్న తగిలినాయి.
కొట్టుకునే టైంలో పోలీసు వాళ్ళు లేరా?
ఉన్నారు, చాలా మంది ఉన్నారు కూడా వాళ్ళు మమ్మల్ని పో పో అంటున్నారు, కానీ వాళ్ళని మాత్రం ఏం చేయలేదు.
ఉమ్.
మేమే తప్పు చేసిన దాన్ని చేసినట్లు వాళ్ళు మమ్మల్ని పక్కన నూకుతున్నారు.
ఉమ్. ఆడ పాలాభిషేకం ఏదో ప్రమాణం చేయమని చెప్పేసి అన్నారు. అది దేని గురించి ప్రమాణం చేయమన్నారు?
అదేమో మేము మగవాళ్ళు అసలు మేము పోయిన.
మీరు ఎందుకు వస్తారు మగవాళ్ళు అని మేము రాకూడదు అనేసి వాళ్ళని రానికుండా మేము కొట్లాడి ఆడ మనిషిని కొట్టింటే కొట్టకూడదు ఎందుకు కొడతారు మీరు అని కొంత గలాట చేసినాం. మేము గలాట చేస్తానే వాళ్ళు అనుసరులు వచ్చి మేము వాళ్ళని రానికూడదని అడ్డుకుంటే వాళ్ళ అనుసరులను తోలుకొచ్చి రాళ్ళతో కొట్టించినారు.
పోలీసులు ఉన్నారా సార్ అప్పుడు?
దగ్గుపాటి సీను పోలీసులు కూడా ఉన్నారు సార్.
పోలీసులు ఉన్నారా? పోలీసులు అడ్డుకోలేదా?
పోలీసులు ఎదురుగా రాళ్ళతో వేసినారు.
పోలీసుల్ని కూడా పోలీసులు అడ్డుకునే ప్రయత్నం ఏం చేయలేదు
పోలీసులు అడ్డుకునే వాళ్ళు ఏం చేయలేకపోయారు. పోలీసులు వాళ్ళు అడ్డుకుని మమ్మల్ని నొక్కుతున్నారు, వాళ్ళు అడ్డుకోలే, మమ్మల్ని నొక్కుతున్నారు.
అవునా సార్?
వాళ్ళే రాళ్ళు తీసుకుని విసిరేసినారు మమ్మల్ని. మేము ఇంటికి వెళ్దామని పోతాను వాళ్ళతో వాళ్ళు అనుచరులంతా మురళి వాళ్ళంతా వచ్చేసి విసిరినారు వాళ్ళ సుమ్మల దగ్గర నుంచి.
ప్ర- ఆ, పాలతో ప్రమాణం చేయమని చెప్పి ఓట్లు ఏమన్నారంట కదండి.
మాకు వాళ్ళతో ప్రమాణం చేయమంటే చేయకూడదు అనేసి మేము చేయనీయలే. పాలు పాలంటే ఎందుకు అనుకోవద్దు, పాలు చేయకూడదు అని అంటే చేసే చేసేదని వాళ్ళు మగళ్ళు గాడ మనిషిని కొడితే కొట్టకూడదు అనేసి మేము అంతా తిరుక్కున్నాం. తిరుక్కుంటే లేదు మేము కొట్టే కొట్టిన ఆడలు మీదకి మగుళ్ళంతా వచ్చేసినారు. వచ్చేస్తే మేము గలాటు పెట్టుకొని మీరు రాకూడదు లేక ఏం తప్పు చూసి కొట్టినా వాడి మనిషిని అని చెప్పేదాకా పోకూడదని మేము అడ్డుకున్నాం. అడ్డుకుంటే వాళ్ళని ఎక్కడ నూకేసి మమ్మల్ని ఇక్కడ నూకేసి పోలీసులు మమ్మల్ని నిలబెట్టి ఇంకా గలాటు చేయబట్టి గలాటు చేసి వాళ్ళని అక్కడ పంపించేటప్పుడు రాళ్ళతో విసిరిపోయినారు మురళి వాళ్ళ అనుచరులంతా కలిసి.
ఎంతమందికి గాయాలైనాయమ్మా అక్కడ?
మాకు ఇప్పుడు ఐదారు మంది ఉండారు,
ఐదారు మంది ఉన్నారు.
ముగ్గురు ఆడలు.
ఈరోజు గొందిరెడ్డిపల్లి గ్రామంలో రాప్తాడు మండలం పసుపు కుంకుమ కింద కార్యక్రమం కింద మురళి మురళి అనే వ్యక్తి ప్రజాప్రతినిధి కాదు, ఏ రకమైనటువంటి మా మండలానికి ఏ రకమైనటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తి. అతని నేతృత్వంలో పసుపు కుంకుమ కార్యక్రమం పెట్టినారు. పెట్టి చంద్రబాబు నాయుడు ఫోటోకు ప్రతి ఒక్క మహిళ కూడా పాలు పోయేలా ప్రమాణం చేయాలా అని చెప్తే అక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా అబ్జెక్షన్ చేస్తే, ఇదే మురళి నేతృత్వంలో సీనయ్య ఆ గ్రామంలో ఉన్నటువంటి మరికొంతమంది మహిళలు అనేటువంటి కనీస జ్ఞానం లేకోకుండా విచక్షణ రహితంగా జుట్లు పట్టుకొని విపరీతంగా కాళ్ళతో చేతులతో కొట్టడం జరిగింది. అడ్డుకున్నటువంటి గ్రామస్తుల పైన వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి వాళ్ళ యొక్క వెహికల్స్లో రాళ్లతో రావడం జరిగింది. రాళ్ళు కట్టెలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వెహికల్స్లో ఉన్నటువంటి రాళ్లతో కట్టెలతో విపరీతమైనటువంటి దాడి, భౌతికమైనటువంటి దాడి గురి చేస్తూ అక్కడ ఉన్నటువంటి పిల్లలు, మహిళలు, పెద్దలంతా కూడా తీవ్రమైనటువంటి భయాందోళనను గురి అయ్యేటువంటి వాతావరణాన్ని సృష్టించడం జరిగింది. దీనికి మద్దతుగా శ్రీరామ్ కూడా మళ్ళా తన అనుచరులతో దగ్గర దగ్గర పది పన్నెండు వెహికల్లతో అక్కడికి వచ్చి వాళ్ళందరినీ కూడా ఏదైతే దౌర్జన్యకారులను అడ్డుకోకపోగా వాళ్ళందరినీ ప్రోత్సహించేటువంటి పద్ధతిలో గ్రామాన్ని శ్మశానంగా మారుస్తామని చెప్పేసి కేకలేస్తూ అక్కడ ప్రకటించడం జరిగింది. దీన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తాంది. ఈరోజు ప్రభా ఈరోజు ప్రజాస్వామ్యం పైన తెలుగుదేశం పార్టీ గూండాలు ఈరోజు అత్యాచారానికి, ఈరోజు హత్యలకు ఈరోజు తెగబడ్డం జరుగుతుంది. ప్రజాస్వామ్యం ఆ యొక్క ముసుగులో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేటువంటి పద్ధతిలో భౌతికమైనటువంటి దాడులు, భయాందోళనకు గురి చేస్తున్నారు. ఈ సందర్భంగా మేము వాళ్ళకు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మీరు రాళ్లతో కట్టెలతో వస్తే మేము ప్రజా యొక్క ఉద్యమంలో ప్రజల యొక్క అభిమానంతో ఈరోజు ఓటు అనేటువంటి ఆయుధంతో వస్తున్నాం. మీకు ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్పేటువంటి రోజు బహు దగ్గరలో ఉందని చెప్పేసి మీరు మీ అందరికీ కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఖబర్దార్ తెలుగుదేశం పార్టీ గూండాలారా, మీకు దగ్గరలో మిమ్మల్ని ఊచకోతలు, మిమ్మల్ని ఊచలు లెక్క పెట్టేటటువంటి రోజులు, మిమ్మల్ని నాలుగు గోడల మధ్య బంధించేటువంటి రోజులు మీకు బహు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అక్కడ పాల.
ఇంతకుముందు పరిటాల రవి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఐదు వందల డెబ్బై ఏడు వందల డెబ్బై మూడు మందిని చంపిన చరిత్ర ఆ కుటుంబాన్ని. ఈరోజు మళ్ళీ పాత రోజు తీసుకురావాలని చెప్పేసి రాళ్ల దాడులు చేయడం కరెక్ట్ కాదు. మేము కూడా ప్రత్యామ్నాయం కూడా ఆలోచన చేసుకుంటాం. ఎందుకంటే పోలీసులు మమ్స్ అయిపోయినారు, పోలీసులు చేతకానితనాన్ని వీళ్ళు దాన్ని చాలా గొప్పగా తీసుకుని అందరి మీద దాడులు చేస్తున్నారు. ఈ దాడులు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అవసరం అనుకుంటే కూడా మేము కూడా ప్రత్యామ్నాయం ఆలోచన చేసుకుని ఇన్ ఫ్యూచర్లో మేము కూడా సిద్ధ రెడీ యుద్ధానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఈరోజు ముగ్గురికి రాళ్ల దాడులు జరిగినాయంటే ఇంకొక ఆమె కాలు ఇరిగింది, అదే ఎక్స్రేకి పోయింది. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఇప్పటికైనా కానీ పోలీసులు పోలీసులు కానీ దాన్ని వాళ్ళు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రజలు ప్రజలు దెబ్బలు తగులుతూ ఉంటే చూస్తూ ఉండడం కరెక్ట్ కాదు. కనుక ఐదు వందల ఏడు వందల డెబ్బై మూడు మందిని చంపినటువంటి చరిత్ర ఉన్నటువంటి పరిటాల పరిటాల శ్రీరాములు.